రాయ్ మాణికం, నాకు తెలుసు నువ్వు ఎక్కడ ఎక్కడ ఉన్నావురా. నువ్వు నిజంగా మగాడివైతే మనిషి రూపంలో రారా.
నిన్ను భయపెట్టడానికి దేనికిరా మరో రూపం?
రాజా, ఇది తాగరా.
అత్తయ్యా,
రామ్మా.
భావం చూసిన డాక్టర్ ఏం చెప్పారు? ఓ సంవత్సరం ఇలాగే పడుకోవాలన్నారా?
లేదు, ఆరు నెలలు చాలన్నారు.
ఆ, అది సంగతి. మాణికం వాళ్ళ తాతయ్య గనక ఈ పనిచేసుంటే ఓ సంవత్సరం మంచం దిగరని ఊళ్ళో వాళ్ళందరూ అంటారు. ఈ మాణిక్యానికి ఎక్స్పీరియన్స్ తక్కువ.
నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళిపోయిన తరువాత జీవితం మీద ఆసక్తే పోయిందిరా. ఏదో తెలియని ఓ లోటు. టీ కొట్టు కట్టేసిన తర్వాత ఇలా ఇక్కడికొచ్చి కూర్చుని రోజు నీకు కూడా ఓ గ్లాసు పెట్టి మందు కొట్టేవాణ్ణి. ఏ రోజుకైనా నువ్వు వస్తావనే ఈ పదిహేనేళ్లు గడిపేశాను. ఓ, ఆ రాజారావు అహంకారం చూసినప్పుడల్లా నాకు అనిపించేది నువ్వు ఇక్కడుంటే బాగుండేదని. నువ్వు వెళ్ళినప్పటి మనిషి కాదు వాడిప్పుడు, పెద్ద బిజినెస్ మ్యాన్ అయిపోయాడు. థియేటరు, బస్సు, పెట్రోల్ బంకు ఇవన్నీ సంపాదించేసావన్న అహంకారం. నాడు నేడు వాడి దగ్గర లేనిది ఒకే ఒక్కటి, ధైర్యం. నువ్వు తాగు.
నువ్వు ప్రభను చూసావు కదూ? ప్రకాష్ తద్దినం అనుకుంటా ఈరోజు. ఏళ్ళు ఎలా పరిగెడుతున్నాయో చూసావా? నీకు మందేం ఎక్కువ లేదు కదా మాణిక్యం? నేను బాగానే ఉన్నాను. వెళదామా?
నువ్వెళ్ళు. మన ఊళ్ళో రాత్రుళ్ళు ఒంటరిగా నడిచి ఎన్నో ఏళ్లయింది.
సరే, అయితే నేను మెల్లగా వెళుతూ ఉంటా. నువ్వు కావాలంటే ఊరంతా తిరిగి చూసి వెళ్ళి పడుకో. ఏంటో అర్థం కావటం లేదు. ఈ మధ్య ఎంత తాగినా మత్తే ఎక్కడం లేదు. బ్రాండు మార్చాలి.
ఇంకో రెండు మూడు రోజుల్లో ఊరికి బయలుదేరాలన్నయ్య.
చాలు.
మిమ్మల్ని వదిలి వెళ్ళడానికి మనసు రావట్లేదు.
ఆహా, మానాలున్నట.
అవును, అదే మనల్ని కాదు పెళ్ళాన్ని వదిలి వెళ్ళటానికి మనసు రావడం లేదు. ఈసారి ఇదిగో ప్రకాష్, రాజారావునా బయట నుంచి లోపలికి వెళ్ళి చెప్పాలి. ఇదిగో ప్రకాష్, ఛీ రాజారావునా, రాజారావునా, అదిగో చూడు ఆ గజ్జి కుక్క వస్తుంది.
ఎవరు?
ప్రకాష్ వడియని వస్తున్నాడు, వాడిని ఊరికి వదలకు.
ఏమైనా తింటావా మాణిక్యం?
వద్దు.
ఇదిగో టీ తీసుకో.
ఓ.
ఏ ధైర్యంతో నువ్వు వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవుతానని చెప్తున్నావురా? పగలు పెరట్లో పని, రాత్రి పడగదిలో. నువ్వు ముందు వాడికి గట్టిగా బుద్ధి చెప్పు. నీకున్న కోపానికి వాడు ఎదురైతేనే వాడిని గొడ్డుని బాదినట్టు బాస్తావని నాకు బాగా తెలుసు. నువ్వు అలా చేస్తేనే నీకు మనశ్శాంతి. ఇంకెప్పుడు వాడిని ఇంటి జోలికి రాకూడదు. వెళ్ళు, వెళ్ళరా.
రాజారావు అన్న వద్దు, ఇది చాలా చిన్న విషయం, దీనికి ప్రకాష్ ఎందుకన్నా? ఆ ఒడియన్ సంగతి మేం చూసుకుంటాం, రారా.
రేయ్ ప్రకాష్, వద్దు.
ఈ రోజు అన్ని కట్టిపెట్టు. ఇక నీ మోసాలు ఈ ఊళ్ళో చెల్లవు. నీలాంటి ఓడియన్ని చంపి వెళ్తే నాకు మిలిటరీలో మెడల్ ఇస్తారు.
రే ప్రకాష్, ఎందుకు అనవసరంగా వాడిని కొడుతున్నావు? వాడంత కాని పని ఏం చేశాడని ఊరికే ఎందుకు ఇలా ఆవేశపడుతున్నావు?
ప్రకాష్కి తెలుసులే వాడేం కాని పని చేశా. అది నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. వాడిని వదిలే, వాడి కోపాన్ని చల్లార్చుకొని.
ఈ గాయం చూసావా? ఇది ఏర్పడింది తన్నులు తిన్నందుకు కాదు, కొట్టినందుకు. నా మాట విని వెళ్ళిపో ప్రకాష్. ఇలా నలుగురిలో నేను నిన్ను తిరిగి కొట్టానంటే ఆ అవమానం నీకు కాదు, ప్రభకి.
నువ్వెప్పుడు రా ప్రభ గురించి ఆలోచించడానికి? రాత్రులు నువ్వే కాపలా కాయక్కర్లేదులే, వెళ్ళు. రే ప్రకాష్, తుపాకీ పట్టుకున్న చేతులు రా నీవి. నీకు వాడు వాని ఇవ్వడం ఏంట్రా? వాడు అంత చూసాక ఇక్కడి నుంచి వెళ్ళు.
చూడు, ఏం చేసినా సొంత బుద్ధితో చెయ్యి, చెప్పుడు మాటలు విని కాదు. ఇప్పుడు నువ్వు చేసిన దానికి నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను. ఈ ఒడియన్ని భయపెట్టడం మీ తరం కాదు, అది తెలుసుకోండి. నిండు అమావాస్య నాడు ఊరికి బయలుదేరే నువ్వు సురక్షితంగా చేరుకోవాలని ఆ భగవంతుణ్ణి వేడుకో.
వచ్చేసారంతా.
త్వరగా ఎక్కండి రా, ఎండ వచ్చేస్తుంది.
అన్నా, ఆడెవరో పడిపోయారన్నా.